Hi friends, welcome to my channel HM travel vlog. ఇప్పుడైతే మనం పార్ట్ 2లో గిరి ప్రదక్షిణలో ఉన్నామన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ మన కైలాసగిరి దగ్గర నుంచి అయితే డిన్నర్ చేసి అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ టిఫిన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే బుర్ర అక్కడ తల పోటు అనమాట, నరకం మీనింగే కనిపించింది ఈ ఆగి వెళ్తున్న టైంలో అయితే. మన వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ కూడా చూడండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడైతే కైలాసగిరి బీచ్ దగ్గరికి అయితే వస్తామన్నమాట.
ఇప్పుడైతే మన తేనేటి పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడొచ్చు ఎంతమంది జనం వచ్చారు. ఇప్పుడైతే ట్రాఫిక్ ఏమైనా ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ వాళ్ళు అయితే ఇక్కడ సిగ్నల్ అయితే వేసారనమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి.
నమస్తే, హ్యాపీ న్యూ ఇయర్. వాటర్ లేదు, బిస్కెట్లు ఉన్నాయి. అని అడ్వాన్స్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అందాక ప్రజెంట్ అయితే ఆపారనమాట, ట్రాఫిక్ సిగ్నల్కి ఏమి అంతరాయం కలగకుండా. చూడొచ్చు, చాలా బాధ్యత మీద చేస్తున్నారు డ్యూటీస్ వీళ్ళు కూడా.
ప్రజెంట్ అయితే మనం టిఫిన్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. అన్న సత్రాలు అయితే ఉన్నాయి కానీ మనకైతే అక్కడ ఫుడ్ అయితే దొరకట్లేదు. చాలామంది క్రౌడీలో ఉంది కాబట్టి మనం అయితే లోకల్ ఉన్న ఒక అబ్బాయితోనైతే మనం సబ్స్క్రైబర్తో మనం టిఫిన్ అయితే తెప్పించుకున్నాం అనమాట. తనైతే ఎక్కడ ఉన్నాడో కరెక్ట్గా అడ్రస్ చెప్పట్లేదు, ఎందుకంటే సిగ్నల్ అయితే దొరకట్లేదు. చూడొచ్చు, ఎవరు కంటిన్యూస్ వాళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉన్నారనమాట. ఇక్కడ రెస్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు, మిగతా వాళ్ళు అయితే ఇంకా కంటిన్యూస్ వాకే చేస్తున్నారు అనమాట. చిన్నోళ్ళు, పెద్ద ముసలి వాళ్ళు ఎక్కువ వచ్చారనమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు 40 కిలోమీటర్లు నడకంటే అది ఎక్కడ పాసిబిలిటీ చెప్పండి. 32 కిలోమీటర్లు అని తీసుకొచ్చారు, 42 కిలోమీటర్లు 43 కిలోమీటర్లు అయ్యిందనమాట. చాలా అనకూడదు, దేవుడు కనిపించాడు. ఇక్కడ కుక్క కూడా వచ్చిందనమాట. ఇక్కడ గిరి ప్రదక్షిణకి అయితే తీసుకొచ్చారు, ఎవరో డాగులను కూడా తీసుకొస్తారు, ఇంట్లో వాళ్ళు ఉండరు కదా అనేసి తీసుకొస్తారు. మళ్ళీ చిన్న కునికేసాను. కునికేసిన తర్వాత మనకి టిఫిన్ అయితే వస్తుందని చెప్పారు. ఇక్కడ వైఎస్ఆర్ బొమ్మ దగ్గర టిఫిన్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోవడమే. చపాతీ అయితే తెప్పించుకున్నాం అనమాట మా రాజమయ్య మేమందరం కలిపి. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు ఏంటంటే బీచ్ రోడ్లో నైట్ వ్యూలో అనేది హైలైట్ అనమాట.
లైన్ గోడ మీద లైన్ కొత్త కొత్త ఉన్నాయి. ఇక్కడ సింపంజి ఉంది. మోను, మీ ఫ్యామిలీ ఎక్కడ ఉందిరా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గోడ మీద చాలా బొమ్మలు అయితే గీసారనమాట. డ్రాయింగ్స్ స్కెచ్ గీసి దానికి లైటింగ్ పెట్టారనమాట. చాలా బాగుంటుంది కదా నైట్ టైంలో గోడ మీద ఇవన్నీ కనిపిస్తే చాలా బాగుంది. పీస్ ఆఫ్ మైండ్ ఉందనమాట. వెళ్తున్న వాక్ కూడా మనకి పీస్ ఆఫ్ మైండ్ అనే ఫీల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే బీచ్లో చాలామంది స్నానం చేసి అయితే వస్తారు. బట్ చీకటి వల్ల
ఇప్పుడైతే మనం కైలాసగిరి డౌన్లో ఉన్నాం అనమాట, రుషికొండ పార్క్ దగ్గర. ఇక్కడ ఆల్రెడీ బంగ్లాదేశ్ షిప్ వీడియో అయితే తీసాం కదా.
మా రాజుమామ అయితే కూర్చుందంటే మా మోనగడైతే వెళ్ళిపోదాం బాయ్ అని చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఒక్కసారి అయినా సరే చాలా ఇబ్బందులు పడతాం అనమాట. ఇప్పటికీ కాల్ రావట్లేదు చాలామందికి. చూడొచ్చు ఎంతమంది రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడి నుంచి ఒక ఫీల్ అయితే ఎంజాయ్ చేస్తారనమాట వైజాగ్ జనము. అలానే మనం కూడా ఫీల్ అయ్యే ఎంజాయ్మెంట్ అనేది ఇక్కడి నుంచే ఉంటుందన్నమాట. నైట్ వ్యూలో డ్రైవ్ చేస్తే వైజాగ్ బీచ్ రోడ్ అనేది అది లైఫ్లో మర్చిపోని అడ్వెంచర్ రైడ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే చూడొచ్చు ముసలోళ్ళతో సైతం అయితే నడుస్తూనే ఉన్నారు. ఎవడైతే ఇంట్లో కూర్చున్నాడో ఆడైతే నేను చెప్పను. ఒక్కసారైనా ఈ ఫీల్ అయితే ఉండాలనుకుంటే నెక్స్ట్ అయితే మీరు రావాల్సిందే. ఆషాఢ పౌర్ణమికి అయితే వచ్చేటట్టు చూడండి. ఇప్పుడైతే స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాడు అనమాట. జిప్ రోప్ దగ్గర అన్నదానం పెట్టారు. అన్నదానం దగ్గర ఫుడ్ చేసి మనం అయితే బయలుదేరదాం. ఇక్కడ కూడా మనకైతే దొరకలేదు, దొరకదని కాదు, వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే ఫుడ్ అయితే దొరుకుతుంది. మనకి వెయిట్ చేసే ఇది లేదు కాబట్టి పరిగెట్టి వెళ్ళిపోతున్నాం అనమాట. ఓకే, ముందున ఇంకా ఎక్కడైనా ఉంటాయి కదా అన్నదానాలు, చాలా ఉంటాయి. ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, కడకడల్లా పెట్టారనమాట అన్నదానాలు, టీ, ఆల్మోస్ట్ ప్రతిదీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. పంచడం అయితే జరుగుతుంది. చాలా బాగుంది. ఎక్కడ చూసారా, ఎక్కడికి వచ్చినా సరే మన ఆడవాళ్ళు అంటే గాజులు గాజులు కనిపిస్తే అని ఎగిరిపోయారు అనమాట.
ఇప్పుడైతే మనం వెంకోజీపాలెం దగ్గర నుంచి లోనికి వెళ్తారనమాట. స్ట్రైట్కి వెళ్ళిపోవడమే వెంకోజీపాలెం. ఇప్పటికైతే 17 కిలోమీటర్లు 500 మీటర్లు కంప్లీట్. ఇప్పుడు 17 కిలోమీటర్లు ఇంకొందనమాట. గోవిందా గోవిందా ఉన్నావా?
అప్పుడే అడిగాను ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
15 కిలోమీటర్లే, 15 కిలోమీటర్లు అన్నారా ఫస్ట్ హాఫ్. 18 కిలోమీటర్లు తిప్పారా ఒక హాఫ్కి. ఇంకో హాఫ్ ఎన్ని కిలోమీటర్లు? 17 కిలోమీటర్లు. ఏది?
ఇలాంటి పాటలు పాడే వాళ్ళు కూడా మన పక్కన ఉంటే చాలా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు. అలానే మేము ట్రై చేసాం, కొంత దూరం వచ్చినాక ఆయన స్పీడ్కి మనం అందుకోలేకపోయాం అనమాట. ఇప్పుడైతే మనం సీతమ్మధార దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. సీతమ్మధార దాటుతున్నాం. చూడొచ్చు ఎంత హంగామాగా వెళ్తున్నారు, అంత హంగామాగా అయితే వెళ్తున్నారు. ఎంతమంది క్రౌడీ అంటే అది క్రౌడీ. నైట్ వ్యూ అనేది ఒక అవసరం అనమాట వైజాగ్లో వెళ్ళడం అంతే.
అల్లూరి సీతారామ బొమ్మ దగ్గర అయితే మనం ఉన్నాం. అక్కడి నుంచి అయితే మనం వీడియో షూట్ చేస్తున్నాం. అంత హైట్ నుంచి చూడు, చిన్న పిల్లలు కూడా నడిచేస్తుండ్రు, మనమైతే నడలేకపోతున్నాము, ఏడు చేస్తాము. చూడండి, ఇప్పుడే మళ్ళీ బ్రేక్ వేసినారు, అడుగేస్తున్నారు, బ్రేక్లు వేస్తున్నారు, మొత్తం అడుగులే అడుగులు అనమాట. అడుగు వేస్తున్నప్పుడే కనిపిస్తున్నాడు దేవుడు, అడుగు తీస్తున్నప్పుడు. ఇంకా ఇక్కడైతే ఏదో ఒక ఫ్యామిలీ అనేది టీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. చాలా బాగుంది టీ అయితే మాత్రం నేను తీసుకున్నాను, వేరే లెవెల్. ఇప్పుడైతే స్ట్రైట్గా మాధవధార దగ్గరలోకి అయితే వెళ్ళిపోవాలి. రాజుమామ అయితే టీ తాగుతుండు, ఎంత నచ్చిందో నాలుగో టీ అనమాట అతనికి. ఇది స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతున్నాం. ఆ కొండ అనేది కొండ కాదు, ఆ కొండ దాటి వెళ్ళాలి. అంటే కొండ దాటం, కొండ పక్క నుంచి పోవాలి. మీరు అనుకోవచ్చు ఆ కొండ ఏమో అనేసి, ఆ కొండ అయితే కాదు. చాలామంది అదే అనుకుంటారు, అదే కొండ అనుకుని. ఆ కొండ సర్కిల్ చేయాలి ఇప్పుడైతే మనం, అదైతే మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది నడలేక చాలా వరకు ఇక్కడైతే పడుకుడిపోతున్నారు అనమాట. ఇప్పుడైతే మనం కైలాసపురం దగ్గర సింగమాంబ ఆలయం దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఈ ఆలయం నుంచి దగ్గర ఒక 20 కిలోమీటర్లు ఉంటుందేమన్న ఫీల్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ తరగట్లేదు అనమాట, నడ్డమే మిగులుతుంది, తరగడమేమి లేదు. నైట్ ఫీల్ అవుతూనే ఉందన్నమాట. వెళ్తూ నడుస్తూ దేవుడిపై భారం వేస్తూ చూడండి, ముసలోళ్ళు, మెయిన్ ముసలోళ్ళు పిల్లలే అనమాట ఇక్కడ. అందులో అంత నీట్గా ఆగకుండా నడుస్తుంటే మనం చూసారా బ్రేక్లు వేస్తూ వెళ్తున్నాము. ఇంతలో మన వాళ్ళు ఇంకా ఎక్సర్సైజెస్ కూడా స్టార్ట్ చేస్తారు. వీళ్ళు నడిచిన దగ్గర 17 కిలోమీటర్లు ఏమో, అప్పుడే ఎక్సర్సైజెస్ స్టార్టింగ్. అక్కడ చూడండి ముసలావిడ ఎంత నీట్గా నడుస్తుందో, పిల్లలు పరిగెడుతున్నారు అబ్బా. ఆల్రెడీ ఇంకో బ్యాచ్ అయితే స్టార్ట్ చేశారు. నవ్వుకుంటున్నాడో తెలీదు, ఏడుస్తున్నాడో తెలీదు భయ్య, అలా అనుకుంటున్నాడు భయ్య. వాళ్ళ ఆవిడ అనుకుంటా ముందుగా నా మీద కక్ష పెట్టిందేమో అనేసి. మరి అయితే మనం అలా అనకూడదు, అయితే మనం కూడా స్టార్ట్ చేసేద్దాం. ఎందుకంటే చిన్న చినుకులు పడే సూచనలు అయితే ఉన్నాయి, చినుకులు కూడా పడుతున్నాయి, తడిసిపోతే అస్సలు నడలేము. ఇంక వెళ్ళిపోవడమే. నెక్స్ట్ మనకి స్టాప్ అనేది మురళీనగరు, మాధవధార, అలానే ఎన్ఏడి, గోపాలపట్నం. ఇవి మనకు ఉండే టాస్కులు. ఫస్ట్ ఇవి కంప్లీట్ అయిపోతే డైరెక్ట్గా simhachalam కొండ. ఇప్పుడైతే చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ మాధవ్ నగర్ దగ్గరికి అయితే వస్తామన్నమాట. చూడండి, మాధవ్ నగర్, మాధవధార సాగర్ అట, కొత్త కొత్త పేర్లు ఉన్నాయి. ఇక్కడ భయ్య వాళ్ళు అయితే ఫుడ్ పెడుతున్నారు. అదే ఫుడ్ ఏమి ప్రసాదం, అలానే బిస్కెట్స్ కూడా. చాలా మంది ఇక్కడైతే డిస్ట్రిబ్యూట్ విషయంలో అయితే తగ్గేదే లేదు, సేవ అయితే చేస్తూనే ఉన్నారనమాట వస్తున్న భక్తులకి. ఆ విషయంలోనే తగ్గేదే లేదు వైజాగ్ బ్యాచ్ అయితే.
Thank you for Vizag batch అని చెప్పవచ్చు నేను. అలానే గిరి ప్రదక్షిణలో వాళ్ళ సపోర్ట్ అనేది ఒక లెవెల్ అనమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇప్పుడే చెప్పాను కదా, ఇంతలో ఎవరిదో బ్యానర్ ఎత్తుకుని వర్షం పడుతుందని గొడుగు కింద వాళ్ళు కనెక్ట్ చేసుకున్నారు.
రెయిన్ రూఫ్
ఓకే, వైజాగ్లో ఉండే చాలామంది అయితే ఈ గిరి ప్రదక్షిణకి అయితే సపోర్టింగ్గా అయితే వచ్చారు. నరకం చూపిస్తుంది భయ్యా గిరి ప్రదక్షిణ, తగ్గేదే లేదు, దేవుడిపై భారం వేసి నడుచుకెళ్ళిపోవడమే.
ఇంకా 12 కిలోమీటర్లు ఉంది.
ఇంకెన్ని ఉన్నాయి, మోర్ దాన్ ఒక 20 km లేదా
నమస్తే, హ్యాపీ న్యూ ఇయర్. వాటర్ లేదు, బిస్కెట్లు ఉన్నాయి. అని అడ్వాన్స్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వాటర్ అయిపోయా.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఆధార్ దగ్గర ఉన్న మసీద్ దగ్గర అయితే ఉన్నాం. ఇంకా స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ తిరగాలనుకుంటా. ప్రజెంట్ అయితే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది.
మళ్ళీ నేను బ్రేక్ వేయాల్సి వచ్చింది మా వాళ్ళ వల్ల. వాళ్ళు ఆగిపోతున్నారు, వాళ్ళతో మనం ఆగాల్సి వస్తుంది. చాలామంది వస్తున్నారు అబ్బా. నాకైతే గిరి ప్రదక్షిణ మిస్ అవ్వడం అయితే ఇష్టం లేదు. నెక్స్ట్ ఇయర్ కూడా వదిలిపట్టేది లేదు. దానికి తోడు ఇక్కడ దేవుడి మీద భక్తితో తప్ప అమ్మాయిల మీద ఆశతో చాలామంది అయితే వస్తున్నారనమాట. అది నేను చెప్పేది కాదు, అది జరిగేది. ఇక్కడ హైలైట్ ఏంటంటే వర్షం పడుతుంది కదా, ఈ వర్షానికి చాలామంది చూపిస్తాను చూడండి. ఇంతకుముందు నేను చూశాను, డొక్కుల్ని కూడా బుర్ర పెట్టుకుని వచ్చారు. అది క్రియేటివిటీ, క్రెడిటివిటీ అనమాట. క్రియేటివిటీ అండ్ క్రెడిటివిటీ చూపిస్తాను. గుడి అంటే ముందులేండి, నేను కొంచెం స్పీడ్గా వస్తాను కదా, వర్షం స్టార్ట్ అవుతుందని. అప్పటికే వస్తున్నారు. మన back side CCC back side దేక్ అన్నట్టు ఉంటుంది అనమాట. చూడండి, స్టార్ట్ అయిపోతారనమాట. అది హైలైట్.
పోతే ఆల్రెడీ మన పాత వీడియోలో ఉండే మాధవధార రూట్ అనమాట. ఇవండి ఇప్పుడైతే స్ట్రైట్గా మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడైతే తెల్లారిపోయింది. ఈ లొకేషన్ చూస్తుంటే మన డ్రోన్ ఎగరేసే చూచీలు అయితే లేదు, వర్షం అయితే పట్టుకుంది. ఎక్కడ ఎలా ఉందంటే simhachalam దగ్గర ఇంకెలా ఉంటుందో మరి. ఇప్పుడైతే మనం అలాగే వెళ్తున్నాం అనమాట. ఎన్ఈడి హైవే సైడు ఒక అమ్మాయి తప్పింది, నా వెనక వస్తుందన్నమాట తను.
ఫైనల్ అయితే కంప్లీట్ అవుతుంది, దగ్గరలో అయితే ఉన్నాం. ఇంకా వెళ్ళాలి, ఇంకా కొంచెం చాలా దూరం దగ్గరలో ఉన్నాం.
చాలా పెద్ద వర్షం అయితే తగులుకుందనమాట. చూడొచ్చు, పిల్లలు కూడా తడిసిపోతూ ఉన్నారనమాట. చాలామంది వాక్ని అయితే కంటిన్యూ చేస్తున్నారు, కొంతమంది అయితే ఆగుతున్నారు. దారిలో ఇస్తున్న బాదం పాలు, అలానే టీ, బూస్ట్, ఆల్మోస్ట్ మార్నింగ్ సంబంధించింది కూడా ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందాక మనకు కలిసిన బ్యాచ్ అయితే పరిగెడుతుంది చూడండి, పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు. కానీ అండి వాళ్ళకైతే షెల్టర్ దొరికింది, మనకి ఎక్కడ దొరికింది షెల్టర్? బస్ స్టాప్లో దొరికింది. వాళ్ళు వెళ్తుంటారు, మనం వెళ్తున్నాం వాళ్ళతోనే. అలానే చాలా బాగుంటుంది అనమాట ఈ ఏరియా, చాలా కూల్గా ఉంది. బ్యాక్ సైడ్ చూడండి, ఎంత ఆడ తారు రోడ్డు వేసాడా లేదా గచ్చు వేసాడా లేదా అద్దాన్ని తీసుకొచ్చి కూడి పెట్టాడా అన్నట్టు ఉందన్నమాట.
జనం అలానే వస్తున్నారు. ఇప్పుడైతే మనం ఎన్ఏడి ఉంది, ఎన్ఏడి తర్వాత డైరెక్ట్గా గోపాలపట్నం, గోపాలపట్నం నుంచి simhachalam అనమాట. ఇప్పుడైతే వర్షం దెబ్బకి సింహాచలంలోకి అయితే వెళ్ళాం. దిగువ simhachalam దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం. ఇంకా వర్షం అయితే బాధేస్తుంది. బాగుంది.
ప్రజెంట్ అయితే మనం అయితే ఎన్ఈడి రూట్లో ఉన్న డిఆర్డిఓ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. డిఆర్డిఓ సెంటర్ అనేది మన డిఫెన్స్ రీసెర్చ్ సెంటర్ అనమాట. ఇది డిఫెన్స్ వాళ్ళకి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ కూడా చెకింగ్ చేస్తారు. ఇక్కడ ఆటోలు కూడా ఉంటాయన్నమాట. ఈ ఆటోలు ఎక్కేసి చాలామంది వెళ్ళిపోతారనమాట. గోపాలపట్నం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బై వాక్ ఉంటుంది. కానీ దేవుడు
ఇప్పుడైతే simhachalam వచ్చేసాం అనమాట. దర్శనం చేసుకుని లోపల కూడా వీళ్ళైతే DRONE SHOOTS అయితే అన్నీ అయితే షూట్ చేద్దాం. ప్రజెంట్ లొకేషన్ కూడా చాలా డేంజర్ ఉంది. మేఘాలు బాగా చేస్తున్నాయి. డ్రోన్ ఏం ఫెయిల్ అయినా 1,50,000 బొక్కడిపోతుంది మనకి. ఇంకా రిస్క్ చూడండి కదా, చాలా డేంజరస్గా ఉందన్నమాట వ్యూ. శ్రీకాకుళం వెళ్తామా లేదనేది అయితే గగనమే. దాన్ని బట్టి మనం డిసైడ్ చేయాలి. రెండు కొబ్బరికాయ తీసుకున్నాం, కంప్లీట్ కొట్టి పడేయడమే. కంప్లీట్తో సఫా గిరి ప్రదక్షిణ అనేది. మీదకెళ్ళి దర్శనం అనేది నెక్స్ట్ టైం చెక్ చేసుకుందాం. ఇప్పుడంతా అంత ఓపిక కూడా లేదు. మరి గోల్ తీరి బేడ మిగిలిపోయింది ఈరోజు. అంటే గుడి గుడి కాళ్ళు మండిపోతాయి గోల్ తీరి. అమ్మ ఒక్కొక్కటి కాలు చూడండి, అడుగేస్తుంటే అగ్గిలో అడుగేస్తున్నట్టు ఉంది ఒక్కొక్కరికి. ఎవరు చెప్పలేమన్నమాట ఈ పాదాల దెబ్బలు. ఇది భలే రియాక్షన్ చూడు. కొబ్బరికాయ డిమాండ్ కొబ్బరికాయ. నేనైతే కొబ్బరికాయ కొట్టేందుకు వెళ్తున్నా. వర్షం బాగా వస్తుంది అనమాట. మన వాళ్ళు ఏడున్నారో మనకి ఇంకా క్లారిటీ లేదు, ఎటు వెళ్ళారో వీళ్ళు అనేది. నేను చూద్దామంటే ఎటు పోతారో.
ఫైనల్లీ ఎండకాడు ఇచ్చే ప్లేస్కి అయితే వచ్చేసాను అనమాట. మెట్ల మార్గం, ఎవరైనా మీదకి వెళ్ళడానికి రూట్ అది. ఇప్పుడు చూసారా, ఎవరో తడిసిపోకుండా ఇక్కడ టెంట్లు కూడా వేశారు. ఇక్కడ 2 జేసీబీలు అయితే వర్క్ చేస్తున్నాయి అనమాట. మనం కొట్టే కొబ్బరికాయలు అనేది ఒక కొండలాగా అయితే పేర్చడం అయితే జరిగిందనమాట. టెంపుల్కి ఒక లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒక ఏడాది అయితే తక్కువ వచ్చాయి, ఈ సంవత్సరం అయితే 2 జేసీబీలు వర్క్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ ఒకే వర్క్ ఒకే జేసీబీ, ఈ ఇయర్ 2 జేసీబీలు వర్క్.
ఫైనల్లీ మనం అయితే ఎండ కట్టేస్తున్నాం, కంప్లీట్ చేసుకున్నాం. జై శ్రీమన్నారాయణ, జై వరహల నరసింహస్వామి, జై సింహాద్రప్పన్న. ఆల్రెడీ ఒకే దెబ్బతో మన టెంక పగిలిపోయింది, టెంకాయ. ఇప్పుడైతే మనం దర్జాగా ప్రశాంతంగా బయటికి వెళ్ళి ఇంకో కొబ్బరికాయ కొట్టేసి అందరితో పాటు ఆనందంగా ఇంటికి వెళ్ళిపోదాం. చూడొచ్చు, స్వామివారిని అయితే బంతి పూలతో ఎంత నీట్గా అలంకరించారంటే అంత నీట్గా అలంకరించారనమాట. పువ్వులతో స్వామివారిని అయితే అలంకరించారు. చూడొచ్చు, చాలా బాగుందనమాట స్వామివారి విగ్రహం. చూడండి, అన్ని కొబ్బరికాయలు కొడుతుంటారు, కొబ్బరికాయల మీద కొబ్బరికాయలు వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెడతారు. అది వెళ్ళి జేసీబీ లోడ్ చేస్తుంది అనమాట ట్రాక్టర్కి. అది అవసరం, అది కుప్పలు తెప్పలుగా అయ్యింది అనమాట, కొండలే కొబ్బరికాయ టెంకలు. ఈ వర్షంలో చూడండి ఎంతమంది భక్తులు వచ్చారంటే అంతమంది భక్తులు. చూడండి, కొబ్బరికాయల గురించి ఇప్పుడే చెప్పాను కదా మీకు, ఇన్ని కొబ్బరికాయలు ఎక్కడ.
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ డ్రోన్ వీడియోలు కూడా వేరే సైడ్ నుంచి వస్తాయన్నమాట. అయితే మన వాళ్ళు కొబ్బరికాయలు కొట్టలేదంటే వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
ఒక్కొక్కరు ఫేస్ రియాక్షన్స్ అయితే మారిపోయాయి అబ్బా. ఎండింగ్ అయ్యే టైంకి చాలామంది ఎంతో ఆనందంగా అయితే వస్తాము.
మేము బాగుంది
ఇది ఎండ్ అయినప్పుడు ఉంటుంది ఒక్కొక్కటిలో. అది చూడండి, ఎండింగ్ కోసం చాలామంది కొబ్బరికాయలు కొంటూనే ఉన్నారు.
సారీ అమ్మా.
మళ్ళీ మా వాళ్ళతో కలిపి కొబ్బరికాయ కొట్టడానికి అయితే మేము వచ్చాను.
శివ.
రెండు కొబ్బరికాయలు తీసుకెళ్ళి మళ్ళీ కొట్టేసుకొని తిన్నాక మన బైక్స్ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇప్పుడైతే మన వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్దాం. టీ టైం ఇక్కడే టీ టైము
శ్రీకాకుళం అయితే వెళ్ళిపోదామని చెప్తున్నారు. మిడిల్లోనైతే ఆగుదామని అయితే నేను ప్లాన్లో ఉన్నాను, చూద్దాం.
మేకల్లా ఉన్నాయి స్వామి.
చూడండి, నడలేకపోతున్నారు అనమాట. అండి కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్తున్నాం. వాడికైతే అయిపోయింది, యాంకిల్ కూడా రిస్ట్ ఇది అయిందనమాట.
మోను.
ఫైనల్లీ వాళ్ళు అయితే కొట్టేశారు నేను తీసేలోపు. ఇప్పుడు మనం కొట్టేటప్పుడు వీడియో ఒక దెబ్బకు పగిలిపోద్ది అనమాట మనం కొడితే ఏదైనా. చూడొచ్చు, చిన్న చిన్న దగ్గర ఒక్కొక్క ట్రాక్టర్ లోడ్ ఉంటుందన్నమాట కడకడ అలా. అలాంటిది ఎన్ని దగ్గరలు ఉంటాయి చెప్పండి. అదే అనమాట గిరి ప్రదక్షిణకి సంబంధించిన ముఖ్యమైన ఘట్టం. ఎండ్ ఆఫ్ అలానే స్టార్టింగ్, ఈ రెండు ఉంటే చాలు స్వామివారు అయితే మన అండగా అయితే ఉంటారనమాట. మనం ఎంత కష్టపడతామని స్వామి పరీక్షిస్తారనేది ఇక్కడ ప్రజలైతే చెప్తారు. ఫైనల్లీ మన వాళ్ళు నడకలు చూసారా, క్యాట్ వాక్ బాత్ వాక్ అన్నీ అవుతున్నాయి.